నా ఇన్నేళ్ల జీవిత అనుభవంలో
పెద్దయ్య, ఎవడో గాండుగాడు
అని అడిగినప్పుడు సమాధానము లేక నా గొంతు మూగబోయింది.
అమ్మా, కరెంటు పోయింది, ఓ మంచి కథ చెప్పొచ్చుగా.
తండ్రి, పరలోకమందున్న నా తండ్రి, నా మీద దయచూపుడి. ఈ దినం శుభప్రదమవుగాక. పిత్ర పుత్ర పవిత్ర నామమున ఆమేన్.
నా ఇన్నేళ్ల జీవిత అనుభవంలో నా గొంతు మొట్టమొదటిసారి ఎప్పుడు మూగబోయిందంటే,
పెద్దయ్య, ఎవడో గాండుగాడు చెప్పాడని అహింస పరమోన్నత ధర్మం అన్నావు కదా, మరి అదే పని అర్జునుడు చేస్తానంటే శ్రీకృష్ణుడు ఎందుకు గీతోపదేశం చేసి యుద్ధం చెయ్యమన్నాడు? దగ్గరుండి యుద్ధం చేయించాడు. ఒకవైపు ధర్మం పైన, మరొక వైపు దేవాలయాల పైన, మరొక వైపు మన సంస్కృతి వైభవం పైన దాడి జరుగుతున్నా కూడా అహింసగా ఉండమని ఎవడో చెప్పాడు పెద్దయ్యా.
ఇంతకీ ఎవడు వాడు?
వస్తున్నాడు చూద్దురుగాని, మీరే చూద్దురుగాని.
అంటే నాకు గొప్ప అదృష్టం పట్టబోతుందన్నమాట ఈరోజు.
మా ఏరియాలో ఒక కుటుంబాన్ని చూశాను. వాళ్ళను గనక మన మతం మార్చగలిగితే రేపు క్రిస్మస్కి ఒక పెద్ద దాత దొరికినట్టే పాస్టర్ గారు.
ఆ దేవుని కృప నీపై ఎల్లప్పుడూ ఉంటుంది మరణాత. మరణాత చెప్పింది కరెక్టే. వీళ్ళని ఒక్కరిని మతం మారిస్తే మన లైఫ్ సెటిల్ అయినట్టే. ఎట్టైనా సెట్ చెయ్యాలి. నిన్న రాత్రి యేసుప్రభు నా కల్లోకి వచ్చారు.
అవునా అండి పాస్టర్ గారు? ఇంతకీ మీ చేతిలో ఉన్న బైబిల్ అనేది అనువాదమా లేకపోతే రీమేకా అండి?
అదేంటండి,
మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ అనేది తెలుగులోకి అనువదించలేదు. పాస్టర్ గారు ఇటు చూడండి,
నాకేం తెలుసండి, అవేవో గ్రంథాలు పుస్తకాలు అనుకుంటా.
Easy to read version Bible. ఇవి ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో వివిధ భాషల్లో వివిధ రకాలుగా అందుబాటులో ఉన్న బైబుళ్ళు పాస్టర్ గారు. దైవ గ్రంథం పేరుతో చేస్తున్న అసత్య గ్రంథం అనాల. ఇవి కాకుండా నాకు తెలియకుండా ఎన్ని రకాల బైబిల్ అందుబాటులో ఉన్నాయో మీకు తెలుసా? భారతదేశంలో 100కి 90% మంది క్రైస్తవులు యెహోవా యెహోవా అని పిలుస్తున్నారు.
పే the lord pastor గారు.
బయటపడ్డ యేసు బతుకనే పుస్తకం నేను రాసింది. దీనిలో విషయాలు తప్ప నిరూపిస్తే 1,00,000 రూపాయలు ఇస్తామని, పూర్తిగా తప్ప నిరూపిస్తే 10 లక్షలు ఇస్తామని చెప్పి 70 మంది పాస్టర్ల రమ్మన్న ఒక్కడు రాలేదు. ఈరోజు ఈ పుస్తకం పూర్తిగా తప్పని నిరూపిస్తే కోటి రూపాయలు ఇస్తా అన్న 60 మంది 80 మంది పాస్టర్లు పంపిస్తే ఒక్క పాస్టర్ కాబట్టి ఒక్క పాస్టర్ రాలేదంటే మీ బైబిల్లో ఎంత డొల్లతనం ఉందో అర్థం కావట్లేదా పాస్టర్ గారు?
నీతో పాటు మతం మార్చిన వాళ్ళు ఒక్కళ్ళన్నా స్వర్గానికి వెళ్తారా? గుడ్డి వాళ్లకు చూపును తెప్పిస్తారు, నడవలేని వాళ్ళ చేత పరిగెత్తిస్తారు, మాట రాని వాడి చేత మాట్లాడిస్తారు. HIV AIDS cancer లాంటి రోగాలను సైతం మీరు మటుమాయం చేస్తారు. మీ యొక్క చర్చీలు మూతపడుతున్నాయి. ఎందుకు మీ చర్చీలు అమ్మకానికి పెట్టారో మీకు తెలుసా పాస్టర్ గారు? అజ్ఞానాన్ని ప్రచారం చేస్తున్నటువంటి అజ్ఞానపు గ్రంథమనాల. అంటే ఆ లెక్క ప్రకారం చూసుకుంటే ఆ 6 బైబిళ్లలో నువ్వు చెబుతున్నటువంటి సృష్టికర్త అయినటువంటి యెహోవా ఎప్పుడో గాలి కొట్టుకుపోయాడు పాస్టర్ గారు.